బుల్లితెర బ్యూటీ కీర్తి కేశవ భట్ అంటే ఆడియన్స్కి అందరికీ చాలా ఇష్టం. దీనికి చాలానే కారణాలున్నాయి. మనసిచ్చి చూడు సీరియల్లో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన కీర్తి తర్వాత కార్తీక దీపంతో మంచి ఫ్యాన్ బేస్ తెచ్చుకుంది. ఈ సీరియల్లో తర్వాత జనరేషన్ స్టోరీలో హిమగా నటించి మెప్పించింది. వీటితో పాటు మధురా నగరి, రాధా వంటి ధారావాహికల్లో కూడా యాక్ట్ చేసింది. మరోవైపు బిగ్ బాస్ తెలుగు సీజన్ సిక్స్లో కూడా పార్టిసిపేట్ చేసి టఫ్ ఫైట్ ఇచ్చింది కీర్తి. బెంగళూరులో పుట్టి పెరిగిన ఈ కన్నడ బ్యూటీ కెరీర్ విషయం పక్కన పెడితే పర్సనల్ లైఫ్లో మాత్రం చాలా బాధలు, కన్నీళ్లు చూసింది. ఈ విషయం కూడా ఆడియన్స్కి తెలిసిందే. ముఖ్యంగా కొన్నేళ్ల క్రితం జరిగిన ఓ కారు ప్రమాదంలో Keerthi Bhat తన తల్లిదండ్రులతో పాటు అన్నయ్య, వదినలు కూడా కోల్పోయింది. అందువల్ల ఆడియన్స్కి ఈమంటే మరీ దగ్గరయ్యింది. అయితే తాజాగా కీర్తి ఈటీవీకి సంబంధించిన ఫ్యామిలీ స్టార్ షోకి వెళ్ళింది. అక్కడ Bigg Boss fame Geetu Royal తన తండ్రిని స్టేజ్ మీద తీసుకొచ్చి తన లైఫ్లో జరిగిన ఓ విషయం గురించి చెప్పింది. చాలా డిప్రెషన్లో ఉన్న టైంలో నేను సూసైడ్ చేసుకుంటానేమోనన్న భయంతో మా నాన్న నాతో ఒక విషయం చెప్పారు. నేను బతుకుతుందే నీకోసం. నువ్వు ఏమైనా చేసుకుంటే ఆ మరుక్షణమే నీతో నేను వచ్చేస్తా అంటూ అన్నారు. ఆ క్షణం నుంచి ఎప్పుడూ నాకు ఆ ఆలోచన రాలేదు అంటూ గీతు చెప్పింది. ఇక ఈ మాటలు విన్న కీర్తి వెంటనే స్టేజ్ మీదకి వచ్చి తన ఫ్యామిలీ గురించి పంచుకుంటూ ఎమోషనల్ అయింది. ఇలా ఎవరినైనా చూసినప్పుడు నాకు నాన్న తోడుగా ఉంటే బావుండు అనిపిస్తుంది. నా కోసం ఇలా వచ్చి నిలబడితే బావుండు అంటూ కీర్తి ఏడ్చింది. ఇంతలో స్క్రీన్ మీద కీర్తి తల్లి ఫోటోను చూపించారు. ఇది చూసి నా దగ్గరున్న మా అమ్మ ఒకే ఒక్క ఫోటో ఇది అంటూ కీర్తి భావోద్వేగానికి గురైంది. ఇది చూసి సెట్లో ఉన్న వాళ్ళు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. తన ఫ్యామిలీ కారు ప్రమాదంలో చనిపోయినప్పుడు అదే వాహనంలో కీర్తి కూడా ఉంది. అయితే కీర్తి తీవ్ర గాయాల పాలై కోమాలోకి వెళ్ళిపోయింది. కొన్నాళ్ళు కోలుకుని తిరిగి బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరయ్యింది. బిగ్ బాస్లో తన ట్రాజెడీ గురించి చెప్పింది కీర్తి. అయిన వారిని కోల్పోయి అనాథగా మారినందుకు మరో అనాథకి జీవితం ఇచ్చింది కీర్తి. తను భట్ అనే చిన్నారిని దత్తత తీసుకుని సొంత బిడ్డలా పెంచుకుంటుంది. కొన్నాళ్ల క్రితం తన ప్రియుడు విజయ్ కార్తీక్తో కీర్తి ఎంగేజ్మెంట్ కూడా అయింది.